Hello friends, welcome to my channel. నేను మీ అమ్ములు. అందరి ఇట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ ముందుగా హ్యాపీ భోగి ఫ్రెండ్స్. ఈరోజు అయితే భోగి పండుగ కదా, సో అందుకని నేనైతే జల్దీ లేచేసిన. అందరికన్నా ముందు నేనే స్నానం చేసి రెడీ అయిపోయినా. ఈరోజు అయితే నేనే పూజ చేస్తా ఫ్రెండ్స్. సో అట్లనే ఇప్పుడు మా హనీ ఏం చేస్తుందో చూపిస్తా. మా హనీ అయితే ముగ్గుల పిచ్చి అయిపోయింది ఫ్రెండ్స్. కింద పోయి ముగ్గులు వేస్తుంది మా మమ్మీ ఇంకా హనీ. చూపిస్తా, మా హనీని అయితే కింద మంచిగా ముగ్గు అయితే వేసింది, చూపిస్తా పదండి ఫ్రెండ్స్. అయితే మా హనీని చూపిస్తా చూడు ఏం చేస్తుందో, ముగ్గులు వేస్తుంది. ఏం చేస్తారు
ఇగో ముగ్గేస్తుంది అని.
హనీ? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. చూడు ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఫోన్లో చూసుకుంటే ముగ్గేస్తుంది. ఇక ఈ మరి ఇంకా ఉడుస్తలేదు అనేసి అయితే నేనైతే వచ్చి హెల్ప్ చేసిన. ఇంకా స్నానాలు చేసుకోవాలి, ఇంకా మళ్ళీ గొబ్బెమ్మలు చేసి పెట్టాలి కదా, లేట్ అవుతుంది అనేసి అయితే వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా నేను గిట్ల హెల్ప్ చేసేసిన. మా ఆయనకైతే ముగ్గుల పిచ్చిది అయిపోయింది, ఫోన్లలో చూస్తుంది, ముగ్గులు వేస్తుంది. ఇంకా ఈ రోజు ఇట్లా నేనే చేస్తాను మమ్మీ మన ఇంటి ముందు అంటే సరే అని చెప్పిన. ఇంకేం ఇంకేం వేస్తావురా? కైట్లు వేస్తావా? వేయి మళ్ళీ. కైటా అనేది ఎగరేస్తున్నావా?
ఎంత చిన్న కాయకు
కైట్ వేస్తుంది మళ్ళా, ఎక్కడికి ఎగిరిపోతుందో ఏమో తెలియదు. ఇక చూడండి ఫ్రెండ్స్, కడపలో ఉదయం అంటే ఎట్లా చేస్తుందో మా అమ్ములు.
నేను ఏం చేస్తున్నా, మంచిగా ఊదిస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మొత్తం పని నేనే చేస్తున్నా ఫ్రెండ్స్ మా ఇంట్లో.
అవును, మస్తు చేసినావు. ఆడేమంటుంది?
అబ్బా వచ్చిందమ్మా వయ్యారి.
మా ఆయన అయితే టిఫిన్ చేస్తుంది ఇప్పుడే, ముగ్గు అయిపోయింది.
ఫైనల్గా కడపలు అయితే ఊదిచ్చేసిన. ఇప్పుడైతే ఇంకొక కడపలో అయితే ఊదియాలిగా
టవల్ ఊసిపోయింది, అది పైకి పెట్టుకో జుట్టుగా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే గొబ్బెమ్మలు అయితే చేస్తున్నాం. అయిపోయాయి
అయిపోయినాయా? అగ్గరకపసలు పెట్టుర్రు ఇక. నువ్వు చేయి కడుక్కోపోయి ఇక, అయిపోతాయి, చేసుడు అయిపోతాయి.
ఫ్రెండ్స్. మా నాన్నైతే గొబ్బెమ్మలు పెడుతుంది. ఇవే జల్ది జల్ది పెట్టండి, కిందికి పోదాం. నేను కూడా కన్నేస్తా, నాకు నేను వేస్తే ఫ్రెండ్స్. నేనైతే దీపం ముట్టిస్తున్నా, పూజ చేస్తున్నా. టీవీలోనైతే దేవుడి పాటలు అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. మేమైతే ఊరిపోతున్నామని అయితే చెప్పినాం కదా, సో అందుకని మేమైతే అన్ని బ్యాగులు అయితే ప్యాక్ చేసుకున్నాం. చూపిస్తా చూడుర్రి.
Bag number one, bag number bag number one, bag number two,
Bag number bag number bag number bag number త్రీలో ఏమున్నాయి చూపి.
bag number three ఆడండి.
ఓవర్ యాక్టింగ్ చేయకు, చూపి ఒకసారి ఒకసారి చూపి.
ఇది కవర్, జస్ట్ కవర్.
సరే కానీ ఏమేమున్నాయి? ఇక ఈమెకంట కార్ల తిననీకే ఇక ఇవన్నీ కొనుక్కుందో. అలాంటి ఫుడ్ తినొద్దని.
అలాంటివి తింటే కడుపు నొప్పి వస్తుంది, అట్లనే జ్వరం వస్తుంది, అన్నీ వస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ అది
నువ్వు ఆగు ఇస్తా కానీ ఆగు ఇస్తా అన్నప్పుడు ఇస్తా. ఓవర్ యాక్టింగ్ చేయక. ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్, ఊరిపోతున్నాం.
bag bag number one two three four, bag number four.
ఏ అన్నం నింపుతుందా?
చూడు ఫ్రెండ్స్, పోయేది ఒక రోజే కానీ ఎన్ని బ్యాగులు నింపుతుర్రో చూడరు వీళ్ళు.
ఇస్తా ఇస్తా.
పొద్దున ఒకటాట, సాయంత్రం ఒకటాట, స్వెటర్లు టవాల్స్ మొత్తం బ్యాగులు నింపేస్తుర్రు.
అది ఏమమ్మా
మంచిగా ముగ్గురు సేమ్ కలర్ వేసుకుర్రు.
నువ్వు ఒక్కదాన్ని వేరు
నన్ను ఒక్కదాన్ని వేరు చేసిర్రు ఫ్రెండ్స్, చూసిర్రా?
ఫ్రెండ్స్. ఆమెకి ఈ కలర్ ఉంది, ఆ డ్రెస్ వేసుకోమంటే ఒకట కుచ్చుకోపోతుంది అంట. నాకు గుచ్చుకుంటుంది, దీపావళి రోజు వేసుకుంది, ఇంచుమించు ఇదే కలర్ అవుతుంది అవునా కదా?
ఏ డ్రెస్ ఏది?
కొంచెం ఇంచుమించు ఇదే కలరు.
కొంచెం
నువ్వేమన్నా కుచ్చుకుంటుంది అన్నావు.
పోయేది ఊరు కదా, ఇప్పటికి మూడు మూడు డ్రెస్సులు చేంజ్ చేసింది.
అన్నం తింటావా? ఇగో అది ఫ్రెండ్స్, ఇది మూడో డ్రెస్సు. ఇది బాగుందా అది బాగుందా, ఇది వేసుకొని అది వేసుకొని, ఇది కంఫర్ట్ ఉంటుందా అది కంఫర్ట్ ఉంటుందా అనేసి.
నడువురు నడువురు మీరు కానీ చేయండి యార్. టైం చూసిర్రా ఎంత అవుతుందో?
ఒకటే ఒకటే ఒకటే
ఫోర్ అవుతుంది ఫోర్ అవుతుంది. స్టిక్కర్ ప్యాకెట్ పెట్టినావా నాకు?
పెట్టు.
స్టిక్కర్స్ పెట్టలే.
టైం ఫోర్ అవుతుంది. హనికి ఫోన్ వస్తుందంట, ఎగురుతుంది.
ఏం ఫోన్ పాత ఫోన్ ఫోన్ తెచ్చుకుంటా
అమ్మమ్మ దగ్గర ఉన్నది తెచ్చుకుంటుందంట. ఈ ఫోన్ నాకు
ఇప్పుడు లేనా పెట్టిన
ఆహా ఇలా పెట్టు, జేబులో పెట్టుకుంటా.
అరే రండి, అక్కడ మెస్తారు.
నడువుర్రి కానీ మర్చిపోలే, ఏం మర్చిపోలే కదా నిన్ను అన్నయ్య తీయు.
డోర్లు గీర్లు అన్నీ వేసేసినాము. నువ్వు నడు మన సదిరితే సరుతుంది మా మమ్మ అయితే నా లెక్కనే అన్నీ నా బుద్ధులే. సదిరి నా బుద్ధులు నీకు అన్ని సదిరే చదువుతాయి.
నా బుద్ధులు నీకా నీ బుద్ధులు నాకా? అంతేనా?
ఈ బ్యాగులు మోసుకోవడమే పెద్ద కష్టం. ఆ రెండు పట్టుకుని రా. ఆ పెద్ద తలగా ఉంది అది
ఇది పట్టుకో, ఇది బరువు. వస్తున్నా మమ్మీ.
అని అవతలే అని.
అదే కదా
ఫ్రెండ్స్ ఇగో చెద్దర్లు కూడా తీసుకున్నాము మమ్మీ. ఏంది
మరి ఇంతమంది చలి పెడుతుంది కదా ఊర్లో.
మా డాడీ అయితే కారు దానికి పోయిండు.
మళ్ళీ మీరు మీరు మళ్ళీ మనిషి కూడా సపరేట్ కావాలంటారు కదా.
ఫ్రెండ్స్ మా మమ్మీతో మళ్ళీ అవి చేసేసి వస్తుంది అంటే ఒకసారి పో చేసినా పో అది పట్టుకో.
అంటే ఫ్యాన్ ఇట్లా అన్ని బంద్ చేసి
ఫ్రెండ్స్ మా డాడీ అయితే వస్తుండు కారు తీసుకొని. నడు ఇక పట్టుకో, ఇవన్నీ అలా వేయాలి. ఇది పెట్టే
అవతలే
నేను కూస్తున్నా, మా మమ్మీ కూస్తుంది ఇప్పుడు. మమ్మీ మర్చిపోతున్నా మర్చిపోతున్నా.
ఏం మర్చిపోతలేదు ఫ్రెండ్స్. మేమైతే ఊరికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇక టైం అయితే ఫోర్ అవుతుంది, పోయేసరికి అయితే సెవెన్ అవుతుండొచ్చు. స్టార్ట్ చేసిదా అప్పుడే తినడు? కార్లా ఏం కొనుక్కొచ్చుకున్నావు నువ్వు?
నిద్ర వస్తుంది.
నెత్తిన వస్తుందా? ఫోన్ చూస్తే నెత్తిన కదా ట్రావెలింగ్లో? ఫోన్ చూస్తే
మరి ఏం చేయాలి?
చెప్తే చెప్ పోలీసులు వచ్చేస్తారు.
అదే కదా ఫ్రెండ్ చూడుర్రి, ఇక మా అమ్మలు అయితే అప్పుడే ఇక చెద్దరు కప్పుకొని వండుకుంది, ఇప్పుడే లేచింది.
పండుకోను ఒకసారి, ఇప్పుడే లేచిన.
అన్నీ నీకు చలి పెడతారు కదా.
కమరా వెళ్ళి కాడ లేచిన.
అక్కడ ఎక్కడో పడుకుంది, ఇక్కడ కొమరవేలు దగ్గరకు వచ్చినాక లేచింది. ఇక చూడు ఫ్రెండ్స్, నిజంగా చీకటి అయిపోయింది. ఇక మేమైతే ఇప్పుడే ఇక చేర్యాల దగ్గరకు అయితే వచ్చేసినాము.
అమ్మ అని చలి పెడుతుందంటే విండోలు తెచ్చుతుంది.
విండో దించగానే
నాకేమో చలి పెడుతుంది.
అక్కకు చలి పెడుతుందట.
చలి పెడితే ఏం చేయాలని ముడుచుకొని నాకు అంత
కొత్త టీ కొన్నారు, పార్టీ లేదు పుష్ప. ఆహా, డ్రెస్ ఉంటే వీడియో పెట్టిర్రు.
ఇలా మురుకులు చూడు ఫ్రెండ్స్, మాకు అసలు అన్నీ వేసింది. ఇవేంది మురుకులు ఇవన్నీ వేసింది.
వచ్చినాక ఎద్దాం అని చెప్పినా కదా.
అయిపోయినాయా ఫ్రెండ్స్?
పొగ వస్తుంది పొగ.
మేము వచ్చేసరికి అయితే మా అమ్మమ్మ అన్నీ వేసి పెట్టేసింది. మురుకులు కావాలా?
వెళ్ళిపోయాక మనం అంతుంది ఒకటి తీసాక ఒకటి
ఇంకా తీసుకో ఫ్రెండ్స్. చూడుర్రి, టీవీలో బొమ్మలు పెట్టుకొని అయితే మేమైతే ఇక మా ఆయన ఏమో తెచ్చుకుంది. ఏం తెచ్చుకున్నా?
మజా.
మజానా? మా మామనైతే మజా ఇప్పించిండు, తెచ్చుకుంది. నేను థమ్స్అప్, నేను థమ్స్అప్. చూడు, టీవీ అయితే పెద్ద ఉంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. బొమ్మలు పెట్టుకొని కూర్చున్నాం ఇక మేమైతే. ఇక మా మమ్మ అయితే ఇప్పుడైతే కర్రీ చేస్తుంది, ఎగ్ కర్రీ.
గుడ్లు ఉడకబెడుతున్నా, ఉడకబెట్టి కూర వండుతా. సో ఫ్రెండ్స్ మేమైతే మా అమ్మ ఇంటికి వచ్చేసినాం ఇందాకనే.
మేము టీవీ చూసుకుంటాం.
ఇక రేపు అయితే సంక్రాంతి బ్లాగ్ అయితే తీస్తాము. ఇక మేము సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది అయితే ఇక
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటికి ఎండ్ చేసేస్తున్నాం.
ఎండ్ చేసేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? అమ్ములు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ సంక్రాంతి పండుగ చేసుకుంటుంది.
బాయ్ Bye friends.